అదృష్టానికి దురదృష్టానికి మధ్య తేడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ మీ. అదృష్టం అంటే మనం ఏదైనా లాటరీ తీస్తే అందులో గెలిస్తే అదృష్టవంతులు అంటారు, గెలవకపోతే దురదృష్టవంతులు అంటారు. కానీ అది ఎన్ని రోజులు? ఒకవేళ డబ్బు వచ్చింది అనుకుందాం, గెలిచిన డబ్బు అయిపోతే దురదృష్టవంతులు అయిపోతారా? ఏదైనా ఒక వస్తువు లాటరీలో వస్తే అది కొన్ని రోజులకు మర్చిపోతాము. గెలవక గెలవకపోయిన వారు దురదృష్టవంతులు అయిపోతారా? కాదు కదా. గెలవని వారు సంపాదించకుండా ఉండిపోతారా? లేదు కదా. ఏదైనా మన ఆలోచన మన మనసులోనే ఉంటుంది, అంతేగాని అదృ అదృష్టం దురదృష్టం అనేది లేదు. అంతా ఒకటే. గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అని కూర్చుంటే దీపం ఆరకుండా ఉండదు కదా. మనం ప్రయత్నం చేస్తేనే ఫలితం వస్తుంది, అంతేకాని అన్నీ దేవుడి మీద భారం వేయకూడదు. దేవుడు కొందరిని ఐశ్వర్యవంతులుగాను కొందరిని పేదవారిగాను పుట్టించరు. అందరినీ ఒకలాగే తల్లి కడుపులో నుంచి పుట్టిస్తారు. ఇవన్నీ మనం పుట్టిన తర్వాత సమకూర్చుకునేవే. డబ్బు ఉన్నవాడు అదృష్టవంతుడు, లేనివాడు దురదృష్టవంతుడు అనేది అనేది ఏమీ ఉండదు కదా. డబ్బు తినడానికి ఒంట్లో షుగర్, డబ్బున్నవాడు తినడానికి ఒంట్లో షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలాంటి ఎన్నో సమస్యలతో ఉండి ఏమీ తినలేడు, కంటి నిండా నిద్రపోలేడు. లేనివాడు గంజి నీళ్ళతో అయినా కడుపు నిండా తినగలడు. ఇప్పుడు ఎవరు అదృష్టవంతులు అనుకోవచ్చు, ఎవరు దురద దురదృష్టవంతులు అని అనుకుంటారు? అన్నీ ఉన్నా ఏమీ తినలేని వాడు అదృష్టవంతుడా? లేని ఏం లేనివాడు గంజి నీళ్ళైనా తాగి ప్రశాంతంగా తిని కడుపు కంటి నిండా పడుకున్నవాడు, నిద్రపోయినవాడు అదృష్టవంతులా? ఏదైనా మన ఆలోచనలోనే ఉంది, అంతే. అదృష్టం దురదృష్టం అనేది లేదు. మన మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఏమి జరిగినా మన మంచికే జరిగిందని అనుకుంటే అంతా అదృష్టమే. ఏది ఏమైనా మన మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఉన్న దానిలో సర్దుకుపోయి తృప్తిగా ఉంటే ఆరోగ్యంగానూ ఉంటాము. లేని దానికోసం ఆశపడి ఎన్నో తప్పులు చేసి దేవుడా నువ్వే చేసావు అని అనుకుంటే అనుకుంటూ ఉంటే మనసు ప్రశాంతత ఉండదు. దురదృష్టవంతులని బాధపడితే ప్రయోజనం ఏముంది? మంచి చేసి దేవుడి మీద నమ్మకం ఉంచి ముందుకు సాగితే అందరూ అదృష్టవంతులే. ముందు దేవుణ్ణి నిందించడం మానివేయండి. మన పని మనం నిజాయితీగా చేసుకుంటే అందరూ మన వెంటే ఉంటారు. అదృష్టం దురదృష్టం గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకేమి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓం శ్రీ కృష్ణ భగవానే నమో నమః.